నువ్వు రెండు సంపాదించావా అని అడుగుతాడా లేదా? ఐదుకు ఐదు సంపాదిస్తే భలా అంటాడు, రెండుకు రెండు సంపాదించే భలా నమ్మకమైన దాసుడు అంటాడు. ఆయన మెప్పు మేము పొందాలా వద్దా? ఆయన మెప్పు మేము పొందాలి, మా మెప్పు మీరు పొందాలి, మన అందరం దేవుని మెప్పు పొందాలి. అలా మెప్పు పొందుతూ ఒకరు మాట అయినప్పుడు మనం జాగ్రత్తగా వినాలా వద్దా? ఏమంటే ఇప్పుడు సేవకుడు గద్దించాడు అనుకోండి, దాన్ని మీరు ఎలా స్వీకరించాలి? ఒక సేవకుడు మిమ్మల్ని గద్దించినప్పుడు మీరు దాన్ని ఎలా స్వీకరించాలి? ఎలా స్వీకరించాలంటే, ఇది దేవుడు ఆయన ద్వారా మనల్ని గద్దిస్తున్నాడు అన్నట్లుగా మీరు దాన్ని స్వీకరించాలి తప్ప ఇదేంటండి మనల్ని టార్గెట్ చేశాడు అని అనకూడదు. మిమ్మల్ని టార్గెట్ చేస్తే నాకేమొస్తుంది? మిమ్మల్ని టార్గెట్ చేస్తే నాకేమొస్తుంది? మీ ఆస్తులు ఏమైనా కలిసి వస్తాయా? నాకేమైనా కలిసి వస్తుందా? మిమ్మల్ని టార్గెట్ చేస్తే మీరు నాకు దూరం అవుతారు.
చెప్పను.
నేనేదో గద్దిస్తే మీరు నాకు దూరం అవుతారు. మిమ్మల్ని ఏదైనా ఏమన్నా ఉద్దేశపూర్వకంగా నేనంటే అది నిజంగా అది మీరు దాన్ని మీరు ప్రశ్నించవచ్చు. కానీ వాక్య ప్రకారం ఉన్నది ఉన్నట్లు మనం ఎప్పుడైతే చెప్పినప్పుడు దాన్ని సరిదిద్దుకోవాల్సిన బాధ్యత కూడా మీకు కూడా ఉంది. ఉందా లేదా? ఉంది. అందుకే మరొక మాట కూడా మనం చూస్తే మరొక మాటను కూడా మనం చూస్తే ఏమండి ఏమంటున్నాడు ఒకసారి మనం చూద్దాం. ఇదే హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండో అధ్యాయం, ఇదే హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండో అధ్యాయం ఒకసారి మనం చూస్తే, ఇదే హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండో అధ్యాయం ఇరవై ఐదో వచనాన్ని ఒకసారి చూడండి ఏమంటున్నాడు. పన్నెండో ఏమంటే పన్నె హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండో అధ్యాయం ఇరవై ఐదో వచనాన్ని ఒకసారి చూడండి ఏమంటున్నాడు.
మీకు బుద్ధి చెప్పుచున్న వారిని
మీకు బుద్ధి చెప్పుచున్న వారిని
మీకు బుద్ధి చెప్పుచున్న వారిని మీకు బుద్ధి చెప్పుచున్న వారిని నిరాకరింపకుండునట్లు నిరాకరింపకుండా ఉండునట్లు చూసుకొనుడి.
నిరాకరింపకుండానట్లు చూసుకోనండి. నిరాకరింప చూసుకోనండి ఉండునట్లు చూసుకోనండి.
ఏమంటున్నాడు? మరలా చదువుదాం. మీకు బుద్ధి చెప్పుచున్న వారిని నిరాకరింపకుండునట్లు చూసుకొనుడి.
వారు భూమి మీద నుండి బుద్ధి చెప్పి బుద్ధి చెప్పిన వారిని నిరాకరించినప్పుడు
వారు భూమి మీద నుండి బుద్ధి చెప్పిన ఏమంటే భూమి మీద నుండి బుద్ధి చెప్పిన వారిని నిరాకరించినప్పుడు
తప్పించుకొన
పోయిన ఎడల
భూమి మీద ఉన్నప్పుడు ఆయన మీకు బుద్ధి చెప్పినప్పుడు ఆ ఈయన మాటలు మనం వినేదేంటి, ఈయన గురించి ఈయనేంటి మనకు చెప్పేదేంటి, ఈయన పెద్ద ఈయన చెబితే మనం వినాలా అని ఒకవేళ మీకు ఆలోచన వస్తే, ఏమంటున్నాడు? ఈయన చెప్పినట్లు మనం వినేదేంటి అని ఒకవేళ మీకు ఆలోచన వస్తే, ఆ ఏమంటున్నాడు ఇక్కడ?
బుద్ధి చెప్పిన వారిని నిరాకరించినప్పుడు
బుద్ధి చెప్పిన వారిని నిరాకరించినప్పుడు తప్పించుకొనకపోయిన ఎడల
తప్పించుకొనకపోయిన ఎడల పరలోకము నుండి బుద్ధి చెప్పుచున్న వారిని
ఆ పరలోకము నుండి బుద్ధి చెప్పుచున్న వారిని ఆ బుద్ధి చెప్పుచున్న వానిని విసర్జించు మనము తప్పించుకొనకపోవుట మరి నిశ్చయము కదా అన్నాడు చూడండి.
విసర్జించు మనము మనము తప్పించుకొనకపోవడం మరి నిశ్చయము కదా.
అంటే నువ్వు ఇక్కడ బుద్ధి చెప్పుచున్న వారిని నువ్వు ఒకవేళ నిరాకరిస్తే, ఏమంటున్నాడు? ఒకవేళ ఇక్కడ బుద్ధి చెప్పుచున్న వారిని నువ్వు ఒకవేళ నిరాకరిస్తే, అంటే నువ్వేంటి మాకు చెప్పేది అని, నువ్వు నువ్వెవరవయ్యా మాకు చెప్పడానికి అని ఒకవేళ మీరు నిరాకరిస్తే, ఆ బుద్ధి చెప్పుచున్న వారిని నిరాకరింపకుండునట్లు చూసుకొనుడి.
వారు భూమి
మీకు బుద్ధి చెప్పుచున్న వారిని వానిని నిరాకరింపకుండునట్లు చూచుకొనుడి.
చూచుకొనుడి. వారు భూమి మీద నుండి బుద్ధి చెప్పి
వారు భూమి మీద నుండి బుద్ధి చెప్పిన వానిని నిరాకరించినప్పుడు,
తప్పించుకొనకపోయిన ఎడల
బుద్ధి చెప్పిన నిరాకరించినప్పుడు తప్పించుకొనకపోయిన ఎడల
తప్పించుకొనకపోయిన ఎడల పరలోకం నుండి బుద్ధి చెప్పుచున్న వానిని
పరలోకము నుండి బుద్ధి చెప్పుచున్న వానిని విసర్జించు మనము తప్పించుకొనకపోవుట మరి నిశ్చయము అన్నాడు చూడండి.
విసర్జించు మనము తప్పించుకొనకపోవటం.
అన్న కోణంలో దేవుడు మాట్లాడుతున్నాడు. కనుక ఇక్కడ మనం ఆలోచించిన విషయాలను బట్టి దైవజనుడు చెప్పే మాటలను అది బైబిల్లో ఉన్నది ఉన్నట్లుగా యథార్థంగా చెప్పే నాయకుడు ఎవరైనా ఉంటే వారి మాటలను మీరు గౌరవించండి, వారి మీరు వారికి మీరు లోబడి ఉండండి. లేకపోతే మీరు ఏం చేసినా కానీ అది నిష్ప్రయోజనం అవుతుంది. అతను ఈ లోకంలో ఉన్నప్పుడు మిమ్మల్ని హెచ్చరిక చేసినప్పుడు ఆ హెచ్చరికను మీరు ఏమండి అది మీ మార్పు కోసమేనని అన్నట్లుగా మీరు ఆ దాన్ని స్వీకరించి మనసును మార్చుకొని మీరు దిద్దుకోవాలి. అలా దిద్దుకోకపోతే మీరు చాలా ప్రమాదంలోనికి వెళ్ళిపోతారు. కనుక బైబిల్ను బోధించే బోధకులు ఏమంటే రైట్ గా బోధిస్తున్నారా లేదా అన్నది పరిశీలన చేయాలి. అలాగే ఒకవేళ వాళ్ళు హృదయపూర్వకంగా మనల్ని ప్రేమించి వాక్యాన్ని కనుక బోధిస్తుంటే నిజంగా వాళ్ళు చెప్పిన మాటకు ప్రతి ఒక్క ఏమంటే ప్రతి ఒక్క సంఘ సభ్యుడు కూడా ఆయన మాటలకు లోబడి ఉండగలిగితే మిమ్మల్ని మిమ్మల్ని మీరు జాగ్రత్తగా కాపాడుకున్న వాళ్ళు అవుతారు.
మీకు అర్థమైంది కదా? కనుక ప్రియమైన దేవుని వాళ్ళరా, ఇదంతా నేను ఇప్పటిదాకా ఎందుకు చెప్పాను అంటే, బైబిల్లో దేవుడు చెప్పిన మాట మీరు శ్రద్ధగా వినాలి అంటే ముందు మీ మనస్సంతా చెప్పే దాని మీద దృష్టి పెట్టాలి. అంటే ఒక నాయకుడు మనకి ఇన్ని మాటలు చెబుతున్నాడంటే మన మీద శ్రద్ధ చూపిస్తున్నాడు, మన ఆత్మను రక్షించడానికి సిద్ధపడ్డాడు, ఏమంటే యథార్థంగా ఆయన సేవ చేస్తున్నాడు కనుక ఆయన మాటలు మనం గౌరవించాలి అన్న దృక్పథం మనలో మీలో రావాలి. వాక్యానికి విలువిస్తారు, అంతేనా? వాక్యానికి అప్పుడు మీరు విలువిస్తారు. అందుకే మీరు వాక్యానికి విలువ ఇవ్వాలి అంటే ముందుగా నాయకుడిని కూడా మీరు గౌరవించటం నేర్చుకోవాలి, ఆయనకు కూడా మీరు లోబడి ఉండాలి. ఇంకొక మాటను మీకు చూపిస్తాను. ఏమంటే ఇంకొక మాటను కూడా మీకు చూపిస్తాను. ఆ గలతీలకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం, గలతీలకు రాసిన పత్రిక గలతీలకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం ఒకసారి మనం చూద్దామండి.
వాక్యోపదేశం పొందువాడు ఉపదేశించువానికి వాక్యోపదేశం పొందువాడు ఉపదేశించువానికి
వాక్యోపదేశము పొందువాడు అన్నట్టు, వాక్యోపదేశము పొందువాడు అన్నట్టు, వాక్యోపదేశం పొందువాడు, వాక్యోపదేశం పొందువాడు అంటే నేను వాక్యాన్ని ఉపదేశిస్తున్నాను, మీరు అంటే నేను వాక్యాన్ని ఉపదేశిస్తున్నాను, మీరేం చేస్తున్నారు? వాక్య ఉపదేశాన్ని పొందుకుంటున్నారు. ఓకేనా? ఆ వాక్యోపదేశము పొందువాడు అంటే సంఘ సభ్యులు.
ఉపదేశించువానికి
ఉపదేశించు వానికి అంటే ఉపదేశించేది ఎవరు?
మంచి పదార్థములన్నిటిలో
నేను. ఓకేనా? ఉప ఉపదేశం పొందేవారు మీరు, ఉపదేశించేది నేను. ఆ ఓకేనా? ఆ రైట్. వాక్యోపదేశం పొందువాడు ఉపదేశించువానికి మంచి పదార్థములన్నిటిలో భాగమీయవలెను అన్నాడు.
ఉపదేశించువానికి మంచి పదార్థములన్నింటిలో భాగం ఇవ్వవలెను.
చూడండి, మంచి పదార్థములన్నిటిలో భాగమీయవలెను అన్నాడు. ఏమంటే ఈ మాటను సమాజం ఎలా ఆలోచించిందంటే, మంచి పదార్థములో భాగం వేయాలన్నప్పుడు ఏమంటే దశమ భాగాలు ఇవ్వటం, శ్రేష్ఠ భాగాలు ఇవ్వటం, పంటలో ఏమంటే వాళ్ళ పొలములో పండిన తొలి ఫలాలు అయ్యగారికి ఇవ్వటం, వాళ్ళ తోటలో పండిన పండ్లు ఏమంటే తొలి పంట ఏదైతే ఉందో అయ్యగారికి ఇవ్వటం, వాళ్ళకి వచ్చిన జీతంలో ఏమంటే దశమ భాగం ఏదైతే ఉందో అది తీసి అయ్యగారికి ఇవ్వటం. ఏమంటే ఉపదేశం పొందువారు ఉపదేశించువానికి మంచి పదార్థములో భాగం ఇవ్వాలి అంటే ఈ కోణంలో ఆలోచించింది సమాజం, అంతేనా?
మంచి పదార్థములన్నింటిలో భాగం
అంటే పాస్టర్ గారికి ఏదో ఒకటి ఇవ్వాలి, ఎందుకంటే ఆయన బోధ చేస్తున్నాడు కాబట్టి బోధ చేస్తున్న ఏదో ఒకటి చెయ్యాలి, శ్రేష్ఠ పదార్థంలో భాగం ఇవ్వాలి అన్నాడు కాబట్టి
భాగం ఇవ్వాలి అన్నాడు కాబట్టి
ఈరోజు మనం ఏం చేస్తున్నామంటే, ఏమండి దశమభాగాలు ఇవ్వటం కానీ, పంట పొలాల్లో ఇవ్వటం కానీ, ఏమంటే కాయగూరల్లో ఇవ్వటం కానీ, మన చెట్లకు కాసిన తొలి ఫలాలు ఇవ్వటం కానీ ఇలా చేస్తున్నాం. కానీ దాని అర్థం ఏంటన్నప్పుడు అక్కడ ఫుట్ నోట్లో ఒకటనేసాడు చూడండి. అక్కడ ఫుట్ నోట్లో ఏమనేసాడంటే, వాక్యోపదేశము పొందువాడు, ఏమంటారు, వాక్యోపదేశం పొందువాడు సమస్త సద్విషయములలో బోధించువానితో పాలివాడై ఉండవలెను అన్నాడు చూడండి.
వాక్యోపదేశం పొందువాడు సమస్త సద్విషయములలో సమస్త సద్విషయములలో బోధించు వానితో పాలివాడై పాలివాడు
బోధించువాడితో ఏమంటే బోధ పొందేవాడు, బోధ పొందేవాడు ఎలా ఉండాలంట? బోధించువాడితో సద్విషయములలో పాలివాడవ్వాలి అన్నాడు చూడండి. అంటే సద్విషయములో పాలివాడవటం అంటే ఏంటి? ఏమండి, బోధించే బోధకుడు వాక్య ప్రకారంగా ఏమంటున్నాడు? వాక్యోపదేశం పొందువారు సమస్త సద్విషయములలో బోధించువానితో పాలివారై ఉండవలెను.
బోధించు వానితో
అంటే బోధకుడు ఎలా ఉంటున్నాడో, బోధకుడు ఎలా బోధ చేస్తున్నాడో, బోధకుడు ఎలా అయితే సద్విషయాలలో సత్క్రియలలో ఎలా ఎలాంటి కార్యక్రమాలు చేస్తున్నారో, బోధ వినేవాడు కూడా అలాంటి కార్యక్రమాలలో పాలి భాగస్తులు అవ్వాలి. అంతేనా? అలాంటి విషయాలలో పాలి భాగస్తులు అవ్వాలి. అంటే బోధకుడును బోధ వినేవాళ్లను ఏమంటే ఒక అండర్స్టాండింగ్ మీద దేవుడు నడవమని చెబుతున్నట్లు మనకు అర్థమవుతుంది చూడండి. అంతేగాని ఏమండి ఒక కాడికి రెండు ఎద్దులను కట్టేస్తే ఒకటి ఇటు లాక్కెళ్ళింది అనుకోండి, ఇంకోటి ఇటు లాక్కెళ్తే అక్కడ వ్యవసాయం సరిగా అవుతుందా? ఏమంటే ఒక కాడికి రెండు ఎద్దులను కట్టినప్పుడు ఒక ఎద్దు ఒక సైడు లెఫ్ట్కి ఒక ఎద్దు రైట్కి లాక్కెళ్ళింది అనుకోండి, వ్యవసాయదారుడు వ్యవసాయం చేయగలడా? అంటే ఒక కాడికే ఇద్దరు రెండు ఎద్దులను కట్టాడు అంటే ఆ ఒక కాడి కింద ఉన్న రెండు ఎద్దులు ఎటు పడితే అటు వెళ్ళాలని కాదు, అంతేనా? ఆ ఎద్దులు ఆ ఏమంటే ఆ ఎద్దులను నడిపించే నాయకుడు ఎవరైతే ఉన్నాడో ఆయన ఆలోచనలు బట్టి ఆ ఎద్దులు నడవాలి. అప్పుడే సరి అయిన వ్యవసాయం వస్తుంది, సరి అయిన ఫలాలు వస్తాయి. అలా కాకుండా ఏమండి ఒకడు ఒకవైపు, ఒకడు ఇంకొక వైపు, ఇంకొకటి ఇంకొక వైపు, ఎవడిష్టం వచ్చిన దిక్కుకి ఏమండి వెళ్ళిపోయారు అనుకోండి, కుక్కల చింపిన విస్తరవుతుంది. అలాని అలా వెళ్ళే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఏది చేసినా నిష్ప్రయోజనమవుతుంది. ఇంకొక మాట చెప్పి నేను ముగించేస్తానండి. ఏమండి, ఒకవేళ అలా వెళ్ళిపోయాం అనుకోండి, ఏమండి మీకు ఒక మంచి ఉదాహరణ చెప్తాను. ఏమండి, ఈరోజు ఇంగ్లీష్ క్లా ఇంగ్లీష్ టీచర్ గారు వచ్చారు.
ఏమండి, ఇంగ్లీష్ టీచర్ వచ్చారు, ఇంగ్లీష్ చెప్తున్నారు. ఏమండి ఒక పది నిమిషాలు ఆమె చెప్పిందండి, వెంటనే ఇంకొక లెక్కల మాస్టర్ వచ్చేసాడు అనుకోండి. ఒక క్లాస్ వచ్చి నలభై ఐదు నిమిషాలు అనుకుందాం, ఒక పీరియడ్ వచ్చి ఒక పీరియడ్ వచ్చి నలభై ఐదు నిమిషాలు అన్నప్పుడు అది మనం ఇంగ్లీష్ టీచర్ క్లాసు. ఆమె పది నిమిషాలు చెప్పి వెళ్ళిపోయిన తర్వాత లెక్కల మాస్టర్ వచ్చాడు అనుకోండి ఆ నలభై ఐదు నిమిషాల్లోనే. ఇప్పుడు ఈయన ఒక పది నిమిషాలు చెప్పాడు అనుకోండి, మీకు ఎలా ఉంటుంది చెప్పండి? ఆయన ఒక పది నిమిషాలు చెప్పేసి ఇంకో సైన్స్ టీచర్ వచ్చింది అనుకోండి, ఆ సైన్స్ టీచర్ వచ్చి ఆమె ఒక పది నిమిషాలు చెప్పింది, ఆ తర్వాత సోషల్ టీచర్ వచ్చింది, ఆమె ఒక పది నిమిషాలు చెప్పింది. ఏమండి ఈలోపు ఏమంటే పీరియడ్ అయిపోయింది. ఇప్పుడు మీకు ఏది గుర్తుండదు చెప్పండి? ఏది గుర్తుంటది? ఏది గుర్తుండదు, అంతేనే కాదా? తర్వాత మీకు చికాకు వస్తుందా రాదా? ఒక సబ్జెక్ట్ మీద అవగాహన ఉండదు. ఏమంటే ఒక సబ్జెక్ట్ మీద అవగాహన ఉండదు, ఒక విధి విధానం మీకు అలవాటు అవ్వదు, ఒక పద్ధతి అలవాటు అవ్వదు. ఏమంటే వాళ్ళు ఇష్టం వచ్చినట్లు వాళ్ళు బోధిస్తూ వెళ్ళిపోతారు, వాళ్ళు ఇష్టం వచ్చింది వాళ్ళు చేసుకుంటూ వెళ్ళిపోతారు. ఏమంటే మీకు క్రమమైన ఏమంటే ఆ పాఠ్యాంశాల్లో సారాంశం మీకేమి అర్థం కాదు. ఎందుకంటే ఏమంటే గంటకు ఒకడు వస్తాడు, పది నిమిషాలకు ఒకడు వస్తాడు, పావు గంటకు ఒకడు వస్తాడు, వాడికి ఏదో తెలిసింది చెప్పేస్తాడు. ఏమండి మీ బ్రెయిన్ ఎంతో తెలీదు, ఏమండి మీరు ఎంతవరకు అవగాహన కలిగి ఉంటారో తెలీదు, మీ ఆలోచన ఏంటో తెలీదు, మీరు ఎంతవరకు ఆకలింపు చేసుకోగలరో తెలీదు. కానీ వాడు వచ్చింది వాడికి తెలిసింది, వాడికి తోచింది, వాడు చెప్పేసి వెళ్ళిపోతాడు. తద్వారా నష్టపోయేది ఎవరు చెప్పండి? ఎవరు నష్టపోతారు? టీచరా స్టూడెంటా? టీచరా స్టూడెంట్ చెప్పండి? స్టూడెంట్ నష్టపోతాడండి, స్టూడెంట్ నష్టపోతాడు. అదే బైబిల్లో కూడా చెప్తున్నాడు. ఒకసారి మనం చూద్దాం కొరింథీయులకు రాసిన, ఏమండి కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఒకటి మూడో అధ్యాయం చూద్దాం, ముగించేసుకుందాం. ఏమంటున్నారు చూడండి, పదో మూడో అధ్యాయం పదో వచనం నుండి చదువుదాం. మూడో అధ్యాయం పదో వచనం, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక.
దేవుడు నాకు అనుగ్రహించిన కృప చొప్పున
దేవుడు నాకు అనుగ్రహించిన కృప చొప్పున నేను నేర్పరి అయిన శిల్పకారుని వలె పునాది వేసి తిని, మరి ఒకడు దాని మీద కట్టుచున్నాడు.
నేను మరియు వాడు
ప్రతివాడు దాని మీద ఎలాగూ కట్టుచున్నాడో జాగ్రత్తగా చూసుకొనవలెను. ప్రతివాడు దాని మీద ఎలాగూ కట్టుచున్నాడో జాగ్రత్తగా చూసుకొనవలెను.
జాగ్రత్తగా వేయబడిన
వేయబడినది తప్ప మరి ఒక పునాది ఎవడునూ వేయనేరడు. ఈ పునాది యేసుక్రీస్తే.
యేసుక్రీస్తే.
ఎవడైనను ఈ పునాది మీద ఎవడైనను ఈ పునాది మీద బంగారము, వెండి, వెలగల రాళ్ళు, కర్ర, గడ్డి, కొయ్యకాలు మొదలైన వాటితో కట్టిన ఎడల వాని వాని పని కనబడును, ఆ దినము దానిని తేటపరుచును, అది అగ్ని చేత బయలుపరచబడును.
బంగారము, వెండి, వెలగల కర్ర, గడ్డి, కొయ్యకాలు మొదలైన వాటి దాని వాని పని కనబడును. ఆ దినము అది అగ్ని చేత బయలుపరచబడును. మరియు వాని వాని పని
మరియు వాని వాని పని ఎట్టిదో దానిని అగ్నియే పరీక్షించును.
దానిని అగ్ని పరీక్షించును.
వాని వాని పని ఎట్టిదో అగ్ని పరీక్షిస్తుంది. నువ్వు గడ్డితో కట్టావా, వెండితో కట్టావా, బంగారంతో కట్టావా, కొయ్యకాలతో కట్టావా, దేనితో కట్టావు అన్నది ఒకానొక రోజు తేట తెల్లమవుతుంది. ఆ కిందకి వెళదాం. ఏమండి? ఆ కట్టిన వాని వాని పని కనబడును, ఆ దినమున దాన్ని తేటపరచు తేటపరచును, అది అగ్ని చేత బయలుపరచబడును. మరియు వాని వాని పని ఎట్టిదో అది దానిని అగ్నియే పరీక్షించును.
పునాది మీద కట్టిన పని నిలిచిన
పునాది మీద కట్ ఆ పునాది మీద ఒకడు కట్టిన పని నిలిచిన ఎడల వాడు జీతము పుచ్చుకొనును.
వాడి జీతం ఒకని పని కాల్చివేయబడిన యెడల
ఏమంటే పునాది మీద ఒకడు కట్టిన పని నిలిచిన ఎడల వాని జీతము పుచ్చుకొనును.
వాడి జీతం ఒకని పని కాల్చివేయబడిన యెడల
ఒకని పని కాల్చివేయబడిన ఎడల వానికి నష్టము కలుగును.
వానికి నష్టం కలుగును. అతడు తన మట్టుకు రక్షించబడు గాని తన మట్టుకు రక్షించబడు గాని అగ్నిలో నుండి తప్పించుకున్నట్లు రక్షింపబడును.
అతడు అతడు తన మటుకు రక్షింపబడును గాని అగ్నిలో నుండి తప్పించుకున్నట్లు రక్షింపబడును అన్నాడు. అంటే ఒక సేవకుడు సంఘాన్ని కట్టేటప్పుడు ఎంత ఆసక్తితో కడితేనో అది అగ్ని పరీక్షిస్తుంది. అగ్ని పరీక్షించినప్పుడు నిలబడినప్పుడు అతడు జీతం పుచ్చుకుంటాడు. ఒకవేళ అతను ఏమంటే ఆయన కట్టిన పని ఒకవేళ తగలబడిపోతే, అతను కట్టిన పని పాడైపోతే అతనైతే తప్పించుకుంటాడంటండి. ఏమన్నాడు అక్కడ చూడండి, అతడు తన మటుకు రక్షింపబడును గాని అగ్నిలో నుండి తప్పించుకున్నట్లుగా రక్షింపబడును అన్నాడు చూడండి. అంటే అతను కట్టాడు కానీ ఆ పని నిలబడలేదు అనుకోండి, ఇతను ఎలాగోలా తప్పించుకుంటాడు, ఇతను ఎలాగోలా తప్పించుకుంటాడు, కానీ ఆయన కట్టిన పని అయితే కాలిపోద్ది. అదే అగ్ని కూడా నిలబడేటట్టు కట్టాడు అనుకోండి, ఈయన తప్పించుకోగలడు, వాళ్ళు తప్పించుకోగలరు. అర్థమవుతుందా? అంటే గంటకు ఒక మాస్టర్ వచ్చి చెబుతూ ఉంటే స్టూడెంట్ ఎవరు నష్టపోతారు? స్టూడెంటే నష్టపోతారు. అందుకేనండి ఒకటో తరగతి, రెండో తరగతి, మూడో తరగతి, నాలుగో తరగతి, ఐదో తరగతి, ఈ తరగతులు పెట్టింది ఎందుకు అంటే వాళ్ళ నాలెడ్జ్ని అప్గ్రేడ్ చేస్తూ ఉండాలి. అలా అప్గ్రేడ్ అప్గ్రేడ్ చేయాలి అంటే వాడిని ఒక ఒక క్రమ పద్ధతిలో వాక్యాన్ని వాడికి అందిస్తూ ఉండాలి. ఏమంటే ఈ రోజు వచ్చి ఒక పాఠం చెప్పి, ఇంకొక రోజు వచ్చి ఇంకొక పాఠం చెప్పి, ఇంకొకటి వచ్చి ఇంకొక పాఠం చేస్తే ఏమంటే పాఠం బాగుంటుంది, కానీ నీకు సబ్జెక్ట్ అయితే ఎక్కదు, నీకు సబ్జెక్ట్ ఎక్కదు. కానీ చెప్పేటప్పుడు బాగుంటుంది, కానీ నీకు సబ్జెక్ట్ ఏమి అర్థం కాదు. అప్పుడు నీకు సబ్జెక్ట్ అర్థం కాకపోతే నువ్వు నీ పని నిలబడిద్దా, కూల్చివేయబడుతుందా?
నీకు సబ్జెక్ట్ అర్థం కాకపోతే ఏమంటే నువ్వు నిలబడతావా పడిపోతావా? పడిపోతాం, పడిపోతామండి. నీకు చెప్పిన వాడు అగ్నిలో ఉండి రక్షింపబడ్డాడు, రక్షింపబడతాడు. కానీ నువ్వైతే తప్పించుకోలేవు. ఎందుకంటే వాడు చెప్పేవాడు కాబట్టి ఏమంటే వాడు ఎలాగోలా తప్పించుకునే అవకాశం ఉంది, కానీ వినేవాడు పడిపోయే పరిస్థితులు ఉన్నాయి. కనుక ఇదంతా నేను ఎందుకు చెప్తున్నానంటే, వాక్యానికి మీరు లోబడాలి, నాయకుడికి మీరు లోబడాలి. వాడు సంతోషంతోనే వాక్యాన్ని ప్రకటించేటట్లుగా మీ మీ మీరు సంతో ఏమంటే ఆయన మాట మీరు వినాలి. ఆయనతో ఆయనకేదో ఇవ్వటం కాదు మీకు కావాలి, ఏమంటే ఆయనకేదో ఇవ్వటం కాదు ముఖ్యం, ఆయన సద్విషయములలో మీరు కూడా పాలిభాగస్తులు అవ్వాలి. అలా ఉంటేనే సంఘము స్ట్రాంగ్ గా ఉంటది. అలా ఉంటేనే ఏమంటే అది బంగారముతోనూ ఏమంటే వెలగల మిక్కిలి ఏమండి బంగారంతోను వెండితోను నువ్వు ఎలా కట్టావో స్టాండర్డ్ గా ఉంటది ఆ పునాది మీద కట్టినది. అర్థమవుతుందా? అగ్ని వచ్చిన ఏమంటే నీ పని అనేది నిలబడుతుంది. అలా నిలబడాలి, మన పని నిలబడాలి, లేకపోతే నా పని నిలబడాలి. నా పని నిలబడాలి అంటే మీరు ఎలా ఉండాలి? లోబడి ఉండండి. లోబడను మా ఇష్టం అంటావా? వెరీ గుడ్, నీ ఇష్టం అది కూడా. ఎందుకంటే నువ్వేం చేసినా అది నీకు నిష్ప్రయోజనం అన్నాడు. మరి టైం అయిపోయిందండి. అసలు చెప్పాల్సిన సబ్జెక్టు ప్రారంభంలోని ఉపోద్ఘాతం ఎంత టైం పట్టింది, ఉపోద్ఘాతం ఎంత టైం పట్టింది. ఎందుకంటే వాక్యం అర్థం కావాలి అంటే మీరు దీని మీద స్టాండర్డ్గా ఉండాలి. ఇలా స్టాండర్డ్గా ఉంటే మీకు అర్థం అవుతుంది వాక్యం. మీరు దేనికోసం దేవుని దగ్గరకు వచ్చారో ఆ కోణంలో మిమ్మల్ని నడిపించగలగాలి నాయకుడు. అలా లేనప్పుడు ఏమంటే మన ప్రయత్నాలన్నీ విఫలమైపోతాయి. కనుక మీరు వాక్యానికి లోబడండి, నాయకుడికి కూడా లోబడి ఉండండి. అతడు దుఃఖంతో ఆ పని చేయకుండా ఉండేటట్లుగా మీరు కూడా వారిని ఏమండి అసద్విషయాలలో మీరు కూడా పాలిభాగస్తులు అవ్వండి. అప్పుడే మీకు వాక్యం బాగా అర్థం అవుతుంది, దేవునిలో బాగా నిలబడగలుగుతారు. కనుక గాలికి అటు ఇటు కొట్టుకుపోయినట్లుగా కొట్టుకుపోకుండా ఒక స్థిరమైన పునాది మీద మీరు చక్కగా కట్టబడగలిగితే రేపు అగ్ని పరీక్ష వస్తుంది, అప్పుడు మీరు తట్టుకొని నిలబడగలరు.